పెరల్ బక్ నోబెల్ సాహిత్య బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్ సుక్షేత్రం ఇరవై తొమ్మిదవ భాగం ఇరవై మూడు ఏడు ఇరవై నాలుగు ముప్పైవ అధ్యాయంలోకి వచ్చి వ్యాంగ్ తానున్న స్థితిలో హాయిగా కాలు కాలం గడపాలి అనుకున్నాడు. భూములన్నీ కౌలుకిచ్చేశాడు కాబట్టి సకాలానికి డబ్బు చేతికొస్తోంది. కానీ పెద్ద కొడుకు మాత్రం ఏదో ఒక కొత్త ఖర్చు వెతుక్కుతూనే ఉన్నాడు. ఉన్నదానితో వాడికి సంతృప్తి లేదు. అది వాడి స్వభావానికి విరుద్ధం. ఒకనాడు తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న, ఈ ఇంట్లో నివసించుకున్నంత మాత్రాన మనం గొప్పవాళ్ల ఇంటి వాళ్ళం అనుకోకూడదు. తమ్ముడి వివాహం ఇంకా ఆరు నెలల్లో జరగాలి. ఇంటిని తగిన కుర్చీలు బల్లలు మొదలైనవేమీ లేవు కనుక మన ఇంటి ముందు భాగంలో అనేకులు అలగా జనం ఉంటున్నారు. పెళ్లికి వచ్చిన చుట్టాలు అతిథులు వీళ్ళ అల్లరికి రోతకు వాడు అసహించుకోండి. అక్కడ వీళ్ళెవరినీ ఉండనివ్వకుండా మనమే ఆ భాగాన్ని కూడా బాడుగకు తీసుకుంటే బాగుంటుంది. ఇంతకు దినదినాభివృద్ధి కాస్తున్న పొందుతున్న మన సంసారానికి అది కూడా అవసరమే కదా. వ్యాంగు అలసటతో పొగ పీలుస్తూ, సరే ఏం చేయమంటావురా అన్న. కొడుకు దీన్ని గమనింపకపోల. అయినా తాను అనుకున్న విషయాన్ని వాడు చెప్పటానికి ముందు వెనకలు ఆలోచించ, ఏం లేదు, మన డబ్బుకు ఆస్తికి తగినట్టుగా ఆ ఇంటి ఇళ్లను మనమే బాడుగకు తీసుకుందాం అద్దె కన్నా. అందుకు బ్యాంకు భూమి నాది, కష్టం చేసి నువ్వు సంపాదించింది కాదుగా కనుక వెంటనే కొడుకులా, నిజమే, నా చదువుకు నువ్వే కారణం. మన అంతస్తుకు తగిన విధంగా ఉందామని నేను ప్రయత్నించినప్పుడు నువ్వెప్పుడూ అడ్డుపడుతుంటావు అంటూ కోపంతో అప్పుడే తల పలుకలు కొట్టుకునే వాడిలాగా ఆర్భటించారు. ఏదో మునిగిపోయినట్టుగా తండ్రి భయపడి, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో నాయన, నన్ను మాత్రం బాధించద్దు అన్నాడు. ఆ మాటలు వింటూనే మళ్ళీ తన మనసు ఎప్పుడు మారుతుందో అని భయం కొద్దీ కొడుకు వెంటనే సంతోషంతో వెళ్ళిపో. సాధ్యమైనంత త్వరలో సూచౌ పట్టణం నుంచి కుర్చీలు, బల్లలు, తెరలు, ఇంకా నానా రకాలైన గృహ అలంకార పరికరణాలన్నీ తెప్పించి వాటిని వాటి వాటి ఎక్కడ పెట్టాలో అక్కడ అలంకరించటంలో నిమగ్నమై ఈ పనులు చేయించేటప్పుడు ఎన్నోసార్లు అతడు తన ఇంటి ముందు భాగంలోకి వెళ్లాల్సి వచ్చి అప్పుడంతా ముక్కు మీద గుడ్డ వేసుకొని వెళ్ళేవాడు కంపనమాట. అతడు వెళ్ళిపోయిన తరువాత అక్కడి వాళ్ళు వాళ్ళ నాయన ఇంటి ముందు కుళ్ళు వాసన కొట్టే ఎరువు దెబ్బలుండేవి, అవి మర్చిపోయినట్టున్నాడు ఈ కుంక అనుకునేవాడు. అతడి ఎదుట మాత్రం బాడుగలు ఏర్పాటు వేసుకొని వచ్చినప్పుడు వాంగు కొడుకు ఇంటి యజమానితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపి బాడుగ ఎక్కువ ఇచ్చే షరతుపై ముందు భాగాన్నంతా తానే బాడుగకు అద్దెకి తీసుకు అంత బాడుగ ఇవ్వలేక అక్కడున్న జనసామాన్యమంతా గదులు ఖాళీ చేసి వాళ్లే ఏం చెయ్యక్కర్లా పొగబెట్టే ఎవడికి వాడు పోతాడన్నట్టు చేసి ఆ పెద్ద కొడుకు శాపోదకాలిస్తూ ఉన్న చట్టీకుండా తీసుకొని మహాకోపంతో అక్కడ ఉన్న వాళ్ళంతా లేచిపోయారు. ఏదో ఒకనాడు వీళ్ల కొంపకి మీద రాకపోతాందే, డబ్బున్నది ఇప్పుడే ఉన్నదని ఇప్పుడు ఏదైనా చెయ్యగలరు వీళ్ళు, ఒళ్ళు బలిసిని అనుకుని వెళ్ళారు. ఇదంతా వ్యాంగలంగుకేం తెలియదు తండ్రి. అతడు తన లోకంలో తానున్నాడు. పెద్ద కొడుకు పనివాళ్లని పిలిపించి ఇల్లంతా బాగు చేయించి దక్షిణాదిన తాను చూసిన విధంగా అన్ని నానారక నూతన పద్ధతులు అలంకరించి గృహప్రవేశం జరిపారు. ఈ పనుల్లో అంతా అతడి భార్య సలహా ప్రకారమే చేశారు. ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది. ఊరంతా ఈ విషయమై ఎంతో ఘనంగా చెప్పుకుంటారు. ఇప్పుడందరూ రైతు వాంగు అనేందుకు బదులు షావుకారి వ్యాంగలంగ్ అని చెప్పుకుంటారు. దఫాలు దఫాలుగా కొంచెం కొంచెమే ఇస్తున్నందువల్ల ఎంత డబ్బు ఖర్చు అవుతోందో వ్యాంగికి తెలియట్లా. కానీ పెద్ద కొడుకు వచ్చి అడిగినప్పుడల్లా కష్టం లేకుండా డబ్బు వస్తూ ఉంది కనుక తేలిగ్గా ఇచ్చేస్తున్నాడు. ఒకనాడు అతడి రెండవ కొడుకు కూడా దగ్గరకొచ్చి ఇలా అన్నాడు, ఈ దండగ ఖర్చులకు అంతులేదా నాన్న? మనమేమి నగరంలో నివసించాలా? వడ్డీకిచ్చి ఉంటే ఈ ఒకటి పది రెట్లు డబ్బు వచ్చేది కదా. ఈ పనికి మాలిన సరస్సులు, కాయలైన కాయని పూల చెట్లు, వీటి వల్ల లాభమైనా ఉందా అన్నారు. కొడుకులిద్దరి మధ్య తగాదాలు వస్తాయనుకొని వ్యాంగ్ నెమ్మదిగా, నీ పెండ్లి కదా నాయన, ఆ సమయానికి మన తాహతుకు తగినట్లు అండి ఉండద్దా అని. వెంటనే రెండవ కుమారుడు వెటకారంతో, పెళ్లి కూతురు ఖర్చులకే పదింతల పెళ్లి ఖర్చులకే పెడితే అర్థం ఉంటుందా?
నీ అనంతరం పంచుకుంటే మిగిలేదిదంతా అన్నగారి స్వాతిశయం తప్ప ఇంకా ఏం మిగలదు అన్నాడు. అతడి అభిప్రాయాన్ని గ్రహించి, సరే నాయన, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, ఇక చిల్లి గవ్వ కూడా వాడికి ఇవ్వను. అంతలో తండ్రిని వదలక చిన్నవాడు పెద్దవాడు పెట్టిన ఖర్చుల పద్దిలన్నీ సూచించే కాగితాన్నొకటి తండ్రి చేతికిచ్చి దాన్ని చూసి, నాయనా నాకు ఆకలిగా ఉంది, పొద్దుపోయింది, మరెప్పుడైనా చూస్తాలే, నువ్వు వెళ్ళు అన్నా. ఆ రోజు సాయంకాలమే పెద్ద కొడుకు తండ్రి దగ్గరకు వచ్చిన వ్యాంగు వాడితో అలంకారాలన్నీ ముగించు నాయన, మనమెంత అయినా పల్లెటూరి వాళ్ళమే కదా అన్నాడు. పెద్ద కొడుకు అభిమానంగా ఈ మాటలకు, నాయన ఊళ్ళో నలుగురు మనల ఉన్నత కుటుంబాల వాళ్ళమనుకుంటున్నా, పేరుకు తగినట్లుగా మనం ఉండాల్సిన అవసరం లేదా? ఎప్పుడు డబ్బు డబ్బు అంటూ నా తమ్ముడిలా అదే పదార్థంగా భావించేవాణ్ణి కాదులే. అతడికి డబ్బే పరమార్థమైతే కావచ్చు, కానీ నేను నా భార్య మాత్రం మన ఇంటి పేరు ప్రఖ్యాతి నిలపాలనే సంకల్పంతో ఉందాం అన్న. తమ ఇంటిని గురించి జనులు ఏమనుకుంటున్నది వ్యాంగుకు తెలియందేం కాదు. అతడిప్పుడే బయటికి పోవటమే మానేశాడు. కొడుకు చూసి ఇలా అన్నాడు, ఉన్నత కుటుంబాలు కూడా భూమియే కదా మూలాధారం. వెంటనే యువకుడిట్లా, నిజమే, వాళ్ళు భూమిని అంటి పెట్టుకొని ఉండరు. పూలు కాయలు కాయడంతో విభిన్నమైన రీతులు అవలంబిస్తారు. తండ్రి మళ్ళీ అన్నాడు, ఏదో నాకు తోచింది నేను చెప్పా, డబ్బు ఖర్చు పెట్టడం ఇంకా మానుకో. పువ్వులు కాయలు కాయటానికి కూడా వేళ్ళు భూమిలో భద్రంగా ఉంటే కదరా కాసేది అని. కొడుకు తన్ను విడిస్తే చాలనుకున్నాడు తండ్రి. కొడుకు కూడా అన్ని పనులు ముగిశాయి కనుక తండ్రి మాటలకు ఒప్పుకుంటూ, ఇంకేం వద్దులే, ఇంకొక మాత్రం ఒకటి ఉంది అన్నాడు. తాగుతున్న పొగగొట్టాన్ని కిందరికి విసిరేశాడు వాంగ్. కొడుకు ఇలా అన్నాడు, నా కోసము నా కొడుకు కోసం నేనేం చెప్పటంలా, నీ చిన్న కొడుకు నా కడపటి తమ్ముడు, వాడి కోసమే, వాడి కొంత చదువు చెప్పిస్తే బాగుంటుందని ఎత్తి ఎత్తారు. వట్టి దద్దమ్మగా తయారైతే బాగుండదు. వ్యాంగుకు ఆశ్చర్యమని ఈ కొడుకులు భూమి చూసుకుంటూ ఉండాలని వాడి అభిలాష.
చదువక్కర్లేదనే తను అనుకున్నాడు. కొడుకుతో ఇలా, ఇంకా మన ఇంట్లో చదువు పని లేదు, చదువుకున్న వాళ్ళు ఇద్దరున్నారు చాలు, నా తర్వాత భూములు చూసుకునేందుకు ఒకడు ఉండాలి. అందుకు కొడుకు, నిజమే, కానీ ఈ పిల్లవాడు రోజు అందులోనే ఏడుస్తున్నాడు, కారణం చేత రోజు రోజుకి కృషించిపోతున్నాడని కళ్ళబొల్లి మాటలు. వ్యాంగు పెద్ద ఆలోచనలో పడిపోయాడు. తన కనిష్ట కుమారుడెప్పుడూ మితభాషి కాబట్టి అతడి గురించి వ్యాంగుకు ఎక్కువగా తెలుసు. పెద్ద కొడుకుతో వ్యాంగ్ ఇలా అన్నాడు, చదువుకోవాలని వాడు అనుకుంటున్నాడా అంటే కావలిస్తే అడిగి చూడ. తండ్రి, అయినా భూముల మీద ఒకడు ఉండి తీరాలి కదరా. ఎందుకు నాయనా అక్కలేదు, అది నీ తాహతుకు తక్కువ కూడా. తాను రాజవైభవాలు అనుభవిస్తున్న కొడుకులు దద్దమ్మగా తయారు చేశాడని జనం అనుకుంటా. కొడుకు చాలా హుషారుగా మాట్లాడాడు. నలుగురు అనే మాటలకు తండ్రి ప్రాధాన్యతమిస్తాడని తెలుసు కాబట్టి ఇలా ఎవరైనా అయ్యగారిని ఏర్పాటు చేసి ఇంటి దగ్గరే చదువు చెప్పిస్తే బాగుంటుంది. నేను నీకు బాసటగా ఉంటా. రెండవ వాడు వ్యాపారంలో ఉంటాడు. మూడవ వాడు ఏం చెయ్యాలో వాణ్ణే నిర్ణయించుకొని అన్న. సరే, అతన్ని నా దగ్గరకు పంపించను. ఆ తర్వాత మూడవ వాడు వచ్చాడు. కొంతసేపు అతడి వైపు చూసి, నీకు చదువుకోవాలని ఉందరా అని. ఆ అయితే ఇందరు కొడుకులున్న నా భూములు చూసుకునేందుకు ఒక్కడు ఉండడా? ఆ మాటలకు అతడెంతో విషాదంతో పిల్లవాడు నోరెత్తడు. వాడి మూఢత్వానికి తండ్రికి కోపం వచ్చి, మాట్లాడమే, సేద్యం చెయ్యటం నీకు ఇష్టం లేదా? లేదు అన్నాడు. వ్యాంగు కొడుకు అలవివా కాని వాడని తోచి ఏం తోచక కోపంతో, సరే నువ్వేం చేసుకుంటే నాకేం, ఇక్కడ నుంచి వెళ్ళిపో అన్నా. అన్నదే తడవుగా వాడు వెళ్ళిపోయాడు. వ్యాంగు తన ఆడబిడ్డలే మేలనుకున్నాడు. తన అటు తన మాట చెల్లదనుకొని పెద్ద కొడుకుని పిలిచి, సరే వాడికి ఒక అయ్యవారిని చూడు, చదువు చెప్పని, కానీ నన్ను మాత్రం ఈ విషయంలో బాధ పెట్టకండి అని చెప్పి. తర్వాత రెండవ కొడుకుని పిలిచి, భూమిని చూసేందుకు ఎవరు లేరు, ప్రతి ఏడు కౌలు గుత్తలు సాధించడం నీవంతే, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారమంతా నా మారుగా ఇక నువ్వే చూసుకోవాలి. రెండవ వాడికి ఎంతో సంతోషంగా, ఇక మీదట ఆదాయ వ్యవహారాలైనా తెలుస్తాయి కదా, దుబారా ఖర్చులైనా తండ్రికి చెప్పే అవకాశం కలిగింది కదా అనుకుని. అతని మనస్తత్వం వేరు. డబ్బు విషయంలో అతడు చాలా హుషారు.
చివరికి తన పెళ్లినాడు కూడా ఎవరి అంతస్తుకు తగినట్లు వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేయించి చదివింపులేవి వచ్చి ఉండేది కనిపెట్టాడు. సేవకులకు బానిసలకు కనీసం ఇవ్వాల్సినంత ఇచ్చాడు. కక్కు చేతిలో వెండి రూపాయలు పడేసి ఆమె ఇప్పుడు ఆమె నలుగురు నేట్టుగా నిజమైన ఉన్నత కుటుంబీకులు డబ్బుకు ఇంతగా కక్కుర్తి పడరు. దీన్ని బట్టే ఈ ఇంట్లో నివసించే అర్హత వీళ్ళకి లేదని స్పష్టమవుతుంది అన్నది. పెద్ద కొడుకు ఆ మాటలకు సిగ్గుపడ్డాడు. ఆమె నోటికి భయపడి రహస్యంగా మరికొంత డబ్బిచ్చి అలాంటి మాటలు మళ్ళీ అనకుండా చేసి తమ్ముడి మీద కోపం వచ్చి పెళ్లిలోనే నలుగురిలోనూ అన్నదమ్ములకి తకరారు వచ్చి తమ్ముడి పీనాసితనాన్ని బట్టి పెంటినాడు కూడా పెద్ద కొడుకు విరివిగా స్నేహితుల్ని పిలవల. నూతన వధూవరుడు వచ్చి నమస్కరించినప్పుడు కూడా స్వాతిశయ కారణంగా గర్వంతో అంతగా మనసిచ్చి ఆశీర్వాదం కూడా చెయ్య. వ్యాంగ్ ఇంటిపైకి ఆనందంగా ఉండే మనవడొక్కడే. అంత వైభవంతో తొలతూగుతున్న వ్యాంగ్ తన పూర్వ నివాసమే తనకు బాగుంటుంది అనుకున్నారు. పెద్ద కోడలు ప్రతి ఏడు కంటున్నందువల్ల ఇంటి నిండా పిల్లలు ఎక్కువైపోయారు. పుట్టిన ప్రతి బిడ్డకు తన బానిసను ఒకదాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఇంటి నిండా తామర పరంపరగా సంతానాభివృద్ధి అయ్యింది. ఎవరైనా వచ్చి నీ పెద్ద కోడలు కడుపుతో ఉంది అని అతనితో అంటే నవ్వుతూ, కానీ ఎందరు పుడితేనేంటయ్యా, అందరికీ బొవ్వకు తగినంత సుక్షేత్రముంది, ఇది గుడెత్తుంది అన్న. పెద్ద కోడలు మగ పిల్లని కంటూ ఉంటే చిన్న కోడలు ఆమె మీద గౌరవంతోనే అన్నట్టు ఆడపిల్లల్ని కంటూ. ఐదేండ్లలో వ్యాంగుకు నలుగురు మనవలు, ముగ్గురు మనవరాలు. వారి నవ్వులతో ఏడ్పులతో ఇల్లు కళకళగా. అక్కడ పొలంలో ఇంటిలో వ్యాంగ్ చిన్నాయన అతని భార్య నంద్లమందు తిని దాని ప్రభావం చేత శల్యావశిష్టులు. పిడతండ్రి చావటానికి సిద్ధం. ఒకప్పుడు అతన్ని చూడటానికి పోయి తన మనస్సు నెమ్మదించేటట్టు అతని భార్యకు రెండు శవకే శవపేటికలు తెప్పించి అక్కడ పెట్టించేసి ముసలివాడు సంతోషంతో వేంగరి చూసి, నాయన, దేశాల వెంబడి తిరుగుతున్న వాడి కంటే నువ్వే నాకు నిజమైన కొడుకువిరా అని.
పినతల్లి, నాయన, నేను చచ్చే లోపల వాడు రాకపోయినా వచ్చిన తర్వాతైనా మా వంశానికి ఒక మొలక కలిగేటట్టుగా వాడి పెళ్లి చేయిస్తానని మాట ఇవ్వరా అని అడిగి వేంగు అతని చే ఆమె చేతిలో చెయ్యేసి ఉన్నదున్నట్టుగా ఒకనాటి సాయంకాలం పినతండ్రి టపా కట్టాడు. వేంగ్ అతని శవాన్ని శ్మశాన వాటికలో తన తండ్రి గోరీకి దగ్గరగా పాతిపెట్టి సంవత్సరం పాటు ఇంటిల్లి పాది శోక చిహ్నాలు ధరి ముసలివాడి చావు నివాడి నిజంగా అంత సంతాపకరం కాకపోయినా ఉన్నత కుటుంబాలు సాంప్రదాయానుసారంగా వాడు నడుచుకున్నారు. పిన్నమ్మను ఒంటరిగా పల్లెలో ఉండనివ్వక ఆమెను కూడా పట్టణానికి తీసుకెళ్లి ప్రత్యేకమైన గది ఏర్పాటు చేసి ఆమె అహర్నిశలు నల్ల మందుతో మునిగిపోతూ రోజులు లెక్క పెడుతూ ఉంది. రేపు ముప్పై ఒకటవ అధ్యాయం.